పిల్లడు శలకాలు తీసుకున్నాడు పో.
ఇదే ఊరిది? ఏ ఊరిది అది?
ఎర్ర
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారండి, తవారుపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సవార్పల్లి.
ఈవేళ రెండోసారి పాల్గొంటున్నాయి సేద్యపెద్దల విభాగంలో. కొత్తగా దిగే ఈ జత మొన్న కొమ్ములూరులో పాల్గొన్నాయి, ఈవేళ మిడుతూరు ప్రాంగణంలో పాల్గొంటున్నాయి.
పైకి ఎత్తుకొని పోతాను సోకలు. బాబా ఏం లేకపోతున్నాయిరా.
సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారుపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో చెప్పమంటారా?
నా దొరుకుతుంది లెక్క
చెప్పరా? ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లాస్ట్ పన్నెండో కాడ అయిపోయేదాకా.
ఏ
ఆశామాషి గారి బుద్ధు మిడుతూరు గ్రామంలో రప్ప రప్ప
రప్పి రప్పి తగ్గేదల్లా.
తొక్క మోగినా ఏక
హలో,
పోరాటం చేయాలా? అవకాశం ఉంటుంది.
నిందా మనకన్నా.
ముద్ది వాగిపోతుంది పో. ఒక్క రేగట్టనే అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలి. సారథులకు విజ్ఞప్తి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సందుల రామకృష్ణారెడ్డి గారు తవారుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
రెడ్డి గారు.
ఆ ఏమిరా మూగన్నా, కరెంటు తగ్గిపోతుంది, ఛార్జింగ్ కట్టాలా? ఆ ఏకా పట్ట తప్పితే సినిమా వస్తుంది, పట్టలో పట్టయితేనేడా, లేకుంటే మంటెక్కుతుంది. చెప్పాల్సిందే తప్పదు.
ఏంద్రా మట్టి దిగుతుంది.
ఆ కేకలయ్యాలా?
కేకలేయాలా?
కేక.
లెక్క చేస్తుందల్లా.
ఇసుకే లేక ఇంటికాడ బాగా మెప్పుకొని పెట్టుకున్నారు పో.
వెంకట్ భాయ్
ఆ వేసాడు మొగనా, మంటెక్కిందా మంచికి చేయికి.
ఏకా కేక పట్టుకోదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది మరి.
అవకాశం లేదు మరి.
काम धंधा नहीं बैलांगो
ఆ
वही दफार का सोया ने मैं खाना खागो।
ఏకా
సచివాలయం సీదా.
గట్టి పోటీనిస్తున్నాయి మరి.
క్లారిటీ బాగుంది భాషా గారు.
మట్టగా తొక్కుతున్నారు పో.
क्लास
ఆ చివరి జత వైకేఎస్ బుల్స్ why Rangalakshmamma గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా. బాలనాగల్ల గోవర్ధన్ గారు, రెడ్డి కొట్టాల, కాశీనాయన మండలం, కడప జిల్లా వారు రావాలి.
वेलाल गोटाल लगता है, वेलाल गोटाल नहीं कोसा है अनुज कहते।
ఆ! ఓకే. అబ్బో, మంటెక్కింది.
వెళ్ళాలి కొట్టాలి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల ఇంకా పూర్తిగా లేదా? నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
का
మొదటి స్థానానికి ఏం గుంటి కనుక్కుంటిరా ఎట్టించిన వాడు.
ओलंपिक में तू वो
दो तीन जने हैं।
कौन कौन इधर
बुल रहे दूसरा वो मैं।
ఇప్పుడు వస్తుంది ఇంకా బండ. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి
लाइव है वो
हाँ,
చేసుకున్నాయి.
लाइव दिया तो आती है नहीं पैसे
क्या है अगर वीडियो ऑन भेदर
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
पावर बैंक दो है
भरत लेते हैं।
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ये क्या काम आता नहीं है, क्या गाड़ी फुल्लू है, क्या काम आता नहीं है। फुल्लू कहाँ है और हम्म, पेन्नू है पेन्नू है ना।
అవకాశం అని సందుల రామకృష్ణారెడ్డి గారు తవ్వారుపల్లి
ये कहीं का
आई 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 क्या नाम दो भी।
వారి జత పోటీలో ఉన్నాయి. వై రంగలక్ష్మమ్మ గారు చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా.
हाँ धंधा होता नहीं, अंदर होते,
हाँ
బాలనాగల్ల గోవర్ధన్ గారు రెడ్డి కొట్టాల, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా
अंदर आती है बाड़ी। हाँ नहीं पीछे आते।
कितना बड़ी है ये?
విజ్ఞప్తి.
ये कई गाले चार सौ है वो, चार सौ
ये वो एक तो आप नहीं क्या
వచ్చేది ఆరవ రౌండ్.
ऑफर नहीं कमाते नहीं, वेस्ट के दे।
उसको तो नहीं तू।
ये कंपनी का, ये कंपनी हजार रुपये है, फुल है जगह पूरी।
हम्म मैं चार्जिंग रख ले का हैंड घर का ऐसी
हाँ लगेंगे वो
పట్టుకుంటే ఇంక మళ్ళీ మధ్యలో ఆపేది, నాన్ స్టాప్ తొక్కేది ఎక్సిలేటర్.
सब
करें नहीं है सचिवालय में करें
क्या है कि रे
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఈ రాయి మీద ఈ రాయి మీద మనం ఆరు వల్ల ఉన్నప్పుడు దాన్ని సతాయించాము నాలుగు పట్లు వేసి.
సాయంత్రానికి బాగుంటుంది ఫోటో.
ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
అది కళ్ళు మూసుకొని తిరుగుతుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సెంటు చిన్నది కళ్ళు మూసుకుంటుంది.
चल गए जा घर को।
किसका पहला वो ना घरे आती जल्दी।
हाँ।
ఎద్దులు కూడా నరాలు నరాలు.
ఎవ్వ కేక! ఏమి రమ్ముగన్నా మెత్తవర్తనావు? సమయం మీకు చివరి మూడు నిమిషాలు ఉన్నది. కేక మంటెక్కిందిరా ముగినా.
ఇచ్చారు. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
मामा भी काम नहीं है तो लगते
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
काम तो ऐसा मुझे बेस्ट है वो जल्दी
ग्रुप में रखे हैं वो याद
సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది.
ग्रुप में याद रखे
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
बैल बदलेंगे अभी देखो लेफ्ट को डालेंगे।
అవకాశం ఉంది మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
ఎస్
మంటెక్కుతుంది ఇంకా. చివరి జత బయలుదేరి రావాలి కడప.
Smb Ongole గిత్త లైవ్ రాలే, వీడియోలో
రంగలక్ష్మ గారు చెన్నారెడ్డిపల్లి. రెండు కట్టాల కంబైన్ జత రావాలా?
నెట్ లేదు.
మనుషులు మన వంగిపోతున్నారు కానీ ఎద్దులు వస్తున్నాయి. అబ్బో గట్టి పోటీలు ఇస్తున్నాయి ఈ తవార్పల్లి. ఆ మొన్నటి వరకు ఇసుక తోలుతాడు, నిన్న వరకు కాపలా పెట్టాడు. సమయం ఏటి తెలియ ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. ఓ వెనకమరా తమ్ముడు. సమయం పది సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ అండి.
వచ్చి కారు ఈడ కట్టాలి సరే అన్నం తినొచ్చా
పోదాం రంగ అన్నం చేయి ఆనే అనుకున్నా. ఇది ఒకటి అయిపోతే
రాలేదు ఇంకా కాడే ఎన్ని బాటిల్
ఇదే ఏమన్నా లారీ కట్టామన్నా లారీగా మధ్యాహ్నం ఎనిమిదో జత ఏమో.
ఎనిమిది అడుగులో ఏడుగులో
ఐదవ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారుపల్లి గ్రామం, కాజీపేట మండల, కడప జిల్లా వారి జత లాగిన దూరము పంతొమ్మిది వందల ముప్పై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.